రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్ సందర్భంగా గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ శుభ్మన్ గిల్ తీవ్రమైన అసహనానికి లోనయ్యాడు. థర్డ్ ఎంపైర్ వ్యవహరించిన తీరుపై విస్మయం వ్యక్తం చేశాడు. తమ విషయంలో ఎందుకు ఇలా జరిగిందంటూ ఫీల్డ్ ఎంపైర్తో వాగ్వాదానికి దిగాడు. అయితే ఆ, నిన్న మ్యాచ్లో భాగంగా జైపూర్ వేదికగా రాజస్థాన్ గుజరాత్ జట్లు తలపడ్డాయి. అయితే టాస్ గెలిచిన గుజరాత్ తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. రాజస్థాన్ ఓపెనర్లు యశస్వి, జోస్ బట్లర్ తక్కువ స్కోర్కే అవుట్ అయిపోయారు. అయితే వన్ డౌన్లో వచ్చిన కెప్టెన్ సంజు, రియాన్ ఇద్దరు కూడా బాగా ఆడారు. ఇన్నింగ్స్ మంచిగా అందించారు. గుజరాత్ బౌలర్లకు వాళ్ళు కొరకరాని కొయ్యగా మారారు. ఇదిలా ఉంటే రాజస్థాన్ ఇన్నింగ్స్లో గుజరాత్ బౌలర్ మోహిత్ శర్మ పదిహేడవ ఓవర్ వేశాడు. ఐదవ బంతిని అవుట్ సైడ్ హాఫ్ దిశగా సంధించగా సంజు షాట్ ఆడబోయి విఫలమయ్యాడు. ఈ క్రమంలో అంపైర్ ఆ బంతిని వైడ్గా ప్రకటించాడు. దీంతో కోపానికి గురైన గుజరాత్ సారథి శుభ్మన్ గిల్ రివ్యూకు వెళ్లాడు. అయితే తొలుత అది ఫేర్ డెలివరీ అని చెప్పిన థర్డ్ ఎంపైర్ తర్వాత వైడ్గా ప్రకటించాడు. ఫలితంగా రాజస్థాన్ ఖాతాలో అదనపు పరుగు వచ్చింది. అప్పటికే బౌలర్లు ధారాళంగా పరుగులు ఇచ్చుకోవడంతో ఆగ్రహంగా ఉన్న గిల్ ఈ వైడ్ విషయాన్ని తేలిగ్గా తీసుకోలేకపోయాడు. థర్డ్ ఎంపైర్ నిర్ణయాన్ని అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఫీల్డ్ ఎంపైర్ వినోద్ శేషన్తో గొడవకు దిగాడు. వైడ్ గురించి చాలాసేపు అతడితో వాదించాడు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.